Tension tension. Lok Sabha టికెట్ల కోసం ఆశావహుల్లో నరాలు తెగే టెన్షన్. రేపే BJP central election committee meeting. ఎవరెవరి అభ్యర్థిత్వాలు ఖరారవుతాయోనని అంతా వెయిటింగ్. లాబీయింగ్ కోసం హస్తిన బాట పట్టారు ఆశావహులు. నలుగురిలో ముగ్గురు సిట్టింగ్లకు సీటు పక్కా. బీఆర్ఎస్ నుంచి చేరే సిట్టింగ్లకు కూడా లైన్ క్లియర్. మరి మిగతా వారి వర్రీ తీరుతుందో లేదో.
క్లైమాక్స్ లో కసరత్తు, రేపో మాపో ఫైనల్. కమలదళం కేర్ ఆఫ్ ఢిల్లీ. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కమలదళంలో ఆశావహుల అటెన్షన్ కాస్త హై టెన్షన్ గా మారింది. రేపో మాపో అధిష్టానం అభ్యర్థుల్ని ఖరారు చేస్తుందంటూ జరుగుతున్న ప్రచారం హార్ట్ బీట్ పెంచేస్తోంది. గురువారం ఢిల్లీలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు మీటింగ్ జరగబోతోంది. దీంతో తెలంగాణ బీజేపీ ముఖ్య నేతలంతా హస్తిన బాట పట్టారు. వారికంటే ముందే ఆశావహులు రెక్కలు కట్టుకుని ఢిల్లీలో వాలిపోయారు. పార్లమెంటరీ బోర్డు సమావేశంలో బీజేపీ అభ్యర్థుల జాబితాపైనే కీలక చర్చ జరగనుంది. ఇప్పటికే రీసెంట్గా కోర్ కమిటీ సభ్యులతో హైకమాండ్ మీటింగ్లో 17 పార్లమెంటు స్థానాలకు ఆశావహుల జాబితాని జేపీ నడ్డా, అమిత్ షాలకు అందించారు రాష్ట్ర నేతలు. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో తెలంగాణ నుంచి దాదాపు 10 పేర్లతో తొలి జాబితా ఖరారు చేసే దిశగా చర్చించనున్నారు. సిట్టింగ్ సీట్లు సహా పలు స్థానాలపై స్టేట్ అండ్ సెంట్రల్ టీంలో ఒక క్లారిటీతో ఉన్నాయి. దీంతో మెజారిటీ స్థానాల ఎంపిక పెద్దగా కష్టం కాకపోవచ్చని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీలు పార్టీతో టచ్లో ఉన్న సీట్లు కన్ఫర్మ్ చేస్తేనే పార్టీలో చేరతామని చెబుతున్నట్లు సమాచారం. అందులో నాగర్ కర్నూలు ఎంపీ రాములు ఇప్పటికే పార్టీలో చేరేందుకు ఢిల్లీకి వెళ్లినట్లు సమాచారం. గురువారం కుమారుడితో కలిసి ఆయన కాషాయ కండువా కప్పుకొనున్నారు. వారితో పాటు మరో సిట్టింగ్ ఎంపీ కూడా కమలం పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నట్లు చెబుతున్నారు. తెలంగాణలోని 17 పార్లమెంటు స్థానాలకు గాను 12 స్థానాల్లో అభ్యర్థుల జాబితా కొలిక్కొచ్చిందని కమలం పార్టీలో టాక్. ఇందులో ఆదిలాబాద్లో సోయం బాపురావు మినహా మిగిలిన ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు ఈటెల, డీకే అరుణ, కొండా విశ్వేశ్వర్రెడ్డి వంటి వారి పేర్లున్నాయని తెలుస్తోంది. ఇక మిగిలిన స్థానాల్లో ఆశావహులు కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నారు. హస్తినలో ఎవరి లాబీయింగ్ ప్రయత్నాల్లో వాళ్లు మునిగిపోయారు. ఓవైపు విజయ సంకల్ప యాత్రలో పాల్గొంటూ మరోవైపు అభ్యర్థుల కసరత్తుపై కన్నేసి ఉంచారు నేతలు. గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలని భావిస్తున్న కాషాయ దళం ఏ ప్రామాణికత ఆధారంగా టికెట్లు కేటాయిస్తుందోనని కొందరు టెన్షన్ పడుతున్నారు. పార్లమెంటు స్థానాల్లో తమ అభ్యర్థిత్వాలపై కొందరు నేతలు ధీమాగా ఉన్నారు. మల్కాజిగిరి నుంచి తనకే అవకాశం వస్తుందని ఈటెల రాజేందర్ నమ్మకం పెట్టుకున్నారు. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్రెడ్డి, మెదక్ నుంచి రఘునందన్ రావు, ఆదిలాబాద్ నుంచి మరోసారి తనకే ఛాన్స్ ఇస్తారని సోయం బాపురావు ఆశతో ఉన్నారు. మిగిలిన స్థానాల్లో పార్టీ కోసం కష్టపడిన నేతలకు, అలాగే బీఆర్ఎస్ నుంచి వచ్చే సిట్టింగ్ ఎంపీలకు అవకాశం ఇవ్వనున్నట్లు కమలం పార్టీలో చర్చ జరుగుతోంది.